నెల్లూరు నగరంలోని మంత్రి పొంగూరు నారాయణ నివాసంలో కొత్త సంవత్సరం వేడుకలు ఘనంగా జరిగాయి. రాజకీయ ప్రముఖులు, అధికారులు, టీడీపీ నేతలు ఆయనకు శుభాకాంక్షలు చెప్పేందుకు పోటీ పడ్డారు. ఉదయం నుంచి ఆయన నివాసానికి కార్యకర్తల రాక పెరిగింది. జిల్లా నలుమూలల నుంచి వచ్చిన నేతలను మంత్రి పొంగూరు నారాయణ ఆప్యాయంగా పలకరించి వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. అభిమానుల కోరిక మేరకు కేక్ కట్ చేసి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పలువురు టీడీపీ నేతలు ఆయనను గజమాలతో సత్కరించారు. ప్రజలు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ మిఠాయిలు పంచిపెట్టారు. పలువురు ప్రముఖులు మంత్రికి పూలమాలలు, దుశ్శాలువాలతో ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన అభిమానులకు విందు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ ప్రజల కోసమే మేము ఉన్నామని, అహర్నిశలు వారి శ్రేయస్సు కోసం పాటుపడతామని మంత్రి నారాయణ తెలిపారు.
ఒక నిమిషం అన్నా, అన్నా రూపన్న, రూపన్న ఒక నిమిషం, ఒక నిమిషం అట్లే ఉండండి అన్నా. ముందుకు రండి సార్, అట్లే ముందు జగన్ అన్న ముందుకు రా. ఓకే మేడం, చూడండి చూడండి.
நாங்கள் நம்பா வைகோ சாத்தி நீதாடினால் தோடுகையலுகள பொங்கு வலை போதில் வதிவண்டு நாராயணாக்கம் மிதனமனுபவத்யத்யுதா.
ఓకే అమ్మా, మీరు sir okay sir, okay sir. అన్నా మీరు సైడ్ రావాలి.